తిరుపతిలో ఎస్ఆర్ఎం పబ్లిక్ స్కూల్ నూతనంగా ప్రారంభమైంది. భారతదేశంలో రెండవ స్కూల్, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి స్కూల్ ఎస్ఆర్ఎం పబ్లిక్ స్కూల్ తిరుపతికి రావటం ఆనందంగా ఉందని తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి పేర్కొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి నన్ను విచ్చేసినటువంటి నన్ను ఇన్వైట్ చేసినటువంటి సుగుణమ్మ గారికి, కీర్తి గారికి, శ్రీనివాస్ గారికి మరియు తిరుపతిలో ఎంతోమందికి, కొన్ని లక్షల మందికి ఒక భారతీయ విద్యాభవన్ స్కూల్ తరపున పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అందించినటువంటి సత్యనారాయణ రాజు గారికి మరియు ఎస్ఆర్ఎం సంస్థ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఎంత హ్యాపీగా ఉందంటే, tirupati ఇంత డెవలప్ అవుతుందంటే నేను మొట్టమొదటి సంతోషపడే వ్యక్తిని నేను, యాజ్ ఏ టుడా చైర్మన్గా, యాజ్ ఏ లోకల్గా. ఎందుకంటే ఇట్లాంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ తిరుపతికి వస్తేనే తిరుపతిలో ఉన్న యువత అందరికి కూడా మంచి నాలెడ్జ్ని మనం ఇవ్వగలుగుతాము. ఆల్రెడీ ఎస్ఆర్ఎం అనేది భారతదేశం మొత్తం తెలిసినటువంటి యూనివర్సిటీ. అందులో భారతదేశంలో సెకండ్ స్కూల్ tirupati రావడం చాలా హ్యాపీగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో మొదటి స్కూల్ ఎస్ఆర్ఎం tirupati రావడం ఇంకా హ్యాపీగా ఉంది. సో దీనివల్ల మనకు ప్రజలకు, యువతకి ఎంత పాజిటివ్ వైబ్ వెళ్తుందంటే, అంతంత పెద్ద యూనివర్సిటీ అని కూడా పుణ్యక్షేత్రం వెంకటేశ్వర స్వామి పాదాల కిందన పిల్లలకి మంచి చదువు చెప్పించాలి, ఇంత యూనివర్సిటీస్ ముందుకు రావడం ఎస్ఆర్ఎం వాళ్ళకి మరొకసారి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు శ్రీనివాస్ కావచ్చు, కీర్తి కావచ్చు, వీళ్ళకి ఉన్నటువంటి ఒక గుడ్ క్యారెక్టర్తో, గుడ్ విజన్తో, ఒక మంచి మిషన్తో ఈ స్కూల్ని స్థాపించటం, తిరుపతిలో tirupati జిల్లా మొత్తం కూడా ఈ స్కూల్ దీన్ని కరెక్ట్గా వాడుకోవాలని చెప్పేసి అని అందరు పేరెంట్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ఏం పని చేయాలన్నా, దేంట్లో ఎదగాలన్నా కూడా చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు లేనిదే ఏమి చేయలేము. సో కాబట్టి ఇట్లాంటి స్కూల్ tirupati తీసుకొచ్చిందని నేను మనస్ఫూర్తిగా మరొకసారి కీర్తి కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు, మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు బాగా ఎదిగేవాళ్ళు. సో ఈ వయసులో ఇట్లాంటి డెసిషన్ తీసుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. సో కాబట్టి రానున్న రోజుల్లో ఎస్ఆర్ఎం ఇంకా టాప్ స్కూల్స్ అంతా భారతదేశం అంతా ఓపెన్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఈ అవకాశం ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Andhra Pradesh Greening and Beautification Corporation చైర్పర్సన్గా మరియు ఎస్ఆర్ఎం పబ్లిక్ స్కూల్ tirupati చైర్పర్సన్గా విద్య మరియు పర్యావరణ పరిరక్షణ రెండు సమాంతరంగా సాగాలని నేను గట్టిగా నమ్ముతున్నాను. నిజమైన అభివృద్ధి అంటే విద్యతో పాటు స్థిరత్వాన్ని కూడా పెంపొందించడమే. ఇదే ఆలోచన ఈ విద్యా సంస్థ యొక్క మూలాధారం. ఈ పాఠశాల నా హృదయానికి అత్యంత దగ్గరగా ఉన్నది. ఇది నా భర్త దివంగత డాక్టర్ వెంకటరమణ గారి దూరదృష్టి మరియు ప్రజాసేవ భావనకు ప్రతీక. ఆయన ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడు. సమాజానికి సేవ చేయాలనే ఆయన ఆలోచనలు, విలువలు ఈ ట్రస్ట్కి, ఈ పాఠశాలకి మార్గదర్శకంగా నిలుస్తున్నాయి. ఆయన స్మృతికి అంకితంగా ఆయన దృష్టిని కొనసాగిస్తూ ఈ సంస్థను tirupati ప్రజల సేవకు అంకితం చేస్తున్నాను. ధన్యవాదాలు.